నమస్కారం. నా పేరు Mudigonda Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ప్రియమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక సోదర సోదరిమణులకు తెలియజేయింది ఏమనగా, ఇటీవల ప్రభుత్వం 6 గ్యారంటీల పథకంలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ళ సర్వేను వేగవంతం చేయడం జరిగింది. సుమారు 80% పూర్తయిందని విన్నాం. కానీ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 26,000 కుటుంబాల పైగా రజక కుటుంబాలు ఉన్నాయనేది మన అంచనా. మరి ఈ మొదటి దఫాలోనే మన రజక కుటుంబాల అన్నిటికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు అవుతాయా అనేది విషయానికి వస్తే అది ప్రశ్నార్థకమైన అర్థం చేసుకోవాలి. అందుకే ఈ నెల 6వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చిటికిని ముసలయ్య గారి ఇంటి వద్ద ఈ ఇందిరమ్మ ఇల్లు సంబంధించిన దరఖాస్తు చేపిస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రజకులు ఎంతమంది ఉన్నారో మా జనాభా దామాషా ప్రకారమే మాకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారిని కోరటాని కోసం దరఖాస్తు చేస్తున్నాం. ఇందులో మీరందరూ భాగస్వామ్యమై దరఖాస్తులు చేసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇటీవల బీసీ కులగణనలో భాగంగా ఖమ్మం కలెక్టరేట్లో ఒక వేదిక అవకాశం కల్పించారు. ఆ వేదిక అవకాశంలో ఆనాటి కలెక్టర్ గారిని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడిగా నేను ఒక ప్రశ్న వేయటం జరిగింది. అయ్యా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న రజకులు ఆర్థికంగా బలహీనంగా ఉండటానికి కారణం వారి తాత ముత్తాతల నుంచి వస్తున్న ఇనాము అసైన్డ్ భూములు అక్కడున్న అగ్రకుల పెత్తనదారులకి కబ్జా చేయబడింది. వారి భూములు వారికి ఇప్పిస్తే తప్ప వాళ్ళు ఆర్థికంగా బలపడరన్న విషయాన్ని గుర్తు చేయటం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు అసైన్మెంట్ ల్యాండ్లు కానీ ఇనాం భూములు కానీ రజకులు కుంటే చెల్లదని చెప్పేసి ఆనాడు ప్రకటించడం జరిగింది. దాన్ని తమరు అమలుపరచాలని చెప్పేసి అడగటం జరిగింది. కానీ ఆనాటి కలెక్టర్ గారు ఒకటే చెప్పారు, ముందు మీరు దరఖాస్తులు చేయండి, నేను వాటిని పరిశీలిస్తాం అన్నారు. కాబట్టి ప్రియమైన రజక సోదరి సోదరిమణులారా, మీరు దరఖాస్తు చేసుకోండి, ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే సంఘంగా మీ వెనక మేము ఉంటామని చెప్పేసి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఇటీవల కామారెడ్డి డిక్లరేషన్లో గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు రజకులకు వ్యక్తిగతంగా 10 లక్షల రూపాయలు మంజూరు చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ గ్రూప్ సొసైటీ ఫెడరేషన్ల ద్వారా, రజక ఫెడరేషన్ల ద్వారా 30 లక్షల రూపాయలు మంజూరు చేస్తామని చెప్పారు. ఆ వాటి దానికి సంబంధించిన దరఖాస్తు కూడా మనం ఈరోజు చేర్చడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము ఆర్థికంగా, రాజకీయంగా, మేము పారిశ్రామికంగా రజకులు ఎదగాలంటే తమరు ఇచ్చే ఈ పథకాలు మాకెంతో ఉపయోగపడతాయి కాబట్టి వీటిని మంజూరు చేయాలని చెప్పేసి ఈ వేదికగా మిమ్మల్ని కోరటం జరుగుతుంది. అదేవిధంగా ఈ 3 కోట్ల జనాభా తెలంగాణలో మా రజకులు అనేక రకాల సేవలు ఈ ఉన్న జనాభాగా చేస్తున్నారు. అందులో భాగంగా వారి మురికి బట్టలు ఉతకటంలో వారిచ్చే సబ్బు, సోడా, ఇతర క్రిమి సహాయక మందులు వాడటం వల్ల వారి శరీరాలు రుగ్మత గురయ్యి చర్మ వ్యాధులకు లోనయ్యి నిత్యం 10 గంటలు పైగా ఉండి ఇస్త్రీ చేయటం వల్ల వాళ్ళ నరాలు, కాళ్ళలో ఉన్న నరాలు చచ్చుపడి మొద్దుబారి పక్షవాతం అయ్యే పరిస్థితి వస్తుంది. నిజంగా వాస్తవానికి 100 ఏళ్లకు ముసలితనం రావాల్సిన ఈ వయసులో మాకు 50 సంవత్సరాలకే ముసలితనం వస్తుంది. మా రజకులకి 50 సంవత్సరాలు నిండిన ప్రతి రజకుడికి పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఇప్పటికే బీసీబీ క్యాడర్లో ఉన్న గౌడన్న సోదరులకు, నేతన్న సోదరులకు ఆల్రెడీ ఈ పెన్షన్ విధానం అమలవుతుంది. మేము ఈ తెలంగాణ ప్రజలకు సేవ చేస్తున్నాం, సమాజానికి సేవ చేస్తున్నాం. మరి ఈ సేవ చేసే మా కులానికి మీరు వివక్షత చూపించడం కరెక్ట్ కాదు. ఈ పథకాన్ని మాకు కూడా వర్తింపజేసి మా కుటుంబాలలో ఆనందాన్ని నింపాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ వేదిక మీద నుంచి మేము అర్థిస్తున్నాం. కాబట్టి మీరు అర్థం చేసుకొని మా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ మీరు కూడా ఈ దరఖాస్తుని ఈ కలెక్టరేట్లో చేసే దాంట్లో మీరు సహకరించాలని చెప్పేసి రజకులను కోరుతున్నాం. అదేవిధంగా దీనికి సంబంధించిన పీడిఎఫ్ మన మండల కమిటీ సభ్యుల దగ్గర, జిల్లా కమిటీ సభ్యుల దగ్గర ఉంది. అదేవిధంగా మీరు ఏ రజక గ్రూపులలో చూసినా దీనికి సంబంధించిన దరఖాస్తు ఉంటుంది. దాన్ని ప్రతి జిరాక్స్ సెంటర్ దగ్గర, నెట్ సెంటర్ల దగ్గర మీరు డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్గా దరఖాస్తు తీసుకొని మనకు 6వ తారీఖు ఆఫీస్ కాడికి రావాలని కోరుకుంటూ మీ అందరికీ తెలియపరుస్తూ మనం అందరం ఐక్యతగా ఉంటామని, సమాజంలో మన ఐక్యతను చూపించాలని చెప్పేసి మన సమస్యలు పరిష్కరించే దాంట్లో మీరందరూ భాగస్వాములు అవుతారని చెప్పి తెలియజేస్తూ మీరందరూ ఈ కార్యక్రమంలో విజయవంతం చేసే దాంట్లో పాల్గొని సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ కోరుకుంటున్నాను. జై రజక, జై జై రజక.